అంటే అంత ఎగ్జైటింగ్గా వెళ్ళిపోయేలాగా ఉండదు కానీ సినిమా ఆల్మోస్ట్, కానీ చూడటానికైతే బాగుంటుంది అనమాట. హాయ్ అండి, ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్ గురించి తెలుసుకుందాం. ఆ సినిమా పేరు Diesel. పేరు వినటానికి కొంచెం వెరైటీగా ఉంది కదా. అయితే ఈ సినిమా ఓటీలో అయితే స్ట్రీమ్ అవుతుంది. ఈ సినిమా ఎలా ఉంది ఏంటనేది మనం మాట్లాడుకుందాం. అసలు స్టోరీ ఏంటనేది. నేనైతే ఈ మూవీ చూశాను, నాకైతే పర్లేదు బాగానే ఉందనిపించింది. అందుకని ఈ మూవీ పైన రివ్యూ ఇద్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. ఇక మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్న వాళ్ళు ఈ వీడియోపై కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఫర్దర్గా మీ ఫ్రెండ్స్కి కొలీగ్స్కి షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయటం వల్ల ఏమవుతుందంటే మన వీడియో ప్రతిదీ ముందుగా మీకైతే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇక మనం వీడియోలోకి వెళ్దాం. ఈ సినిమా గురించి మనం మాట్లాడుకోవాలంటే సినిమా స్టోరీ లైన్ వచ్చి చాలా సింపుల్ అనమాట, కానీ మంచి పవర్ఫుల్ స్టోరీ. ఈ సినిమా నేపథ్యం మొత్తం క్రూడ్ ఆయిల్ మీద అయితే తిరుగుతూ ఉంటుంది. మన స్టోరీలోకి వెళ్తే మత్స్యకారులు ఉంటారు కదా సముద్రం వెంబడి, వీళ్ళ జీవనాధారం ఏంటి? సముద్రంలోకి వెళ్ళి చేపలు వేటాడటం. అయితే ఈ మత్స్యకారులకి వీళ్ళకి సముద్రంలోకి వెళ్లకుండా ఒక దగ్గర దగ్గర ఒక పది పదిహేను కిలోమీటర్ల పొడుగుతా ఎక్కువ ఒక పైప్ లైన్ అయితే ఏర్పాటు చేస్తారు. ఆ పైప్ లైన్ కూడా భారీ స్థాయిలో పైప్ లైన్ అనమాట. వీళ్ళు ఆ పైప్ లైన్ దాటి వాళ్ళ పడవల్ని అటువైపు తీసుకెళ్ళడం చాలా కష్టమైతే అవుతుంది. దాంట్లో ఏంటంటే క్రూడ్ ఆయిల్ని అయితే ఆ పైప్ లైన్ ద్వారా తీసుకువచ్చి దాంట్లోంచి గ్యాస్ని, డీజిల్ని, పెట్రోల్ని వేరు చేసి ప్రభుత్వం అమ్ముకు అమ్మడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మత్స్యకారులు, ఇవన్నీ చూసిన మత్స్యకారులు వాళ్ళల్లో సాయి కుమార్ ఒక మెయిన్ క్యారెక్టర్ అనమాట. ఎలాగైనా సరే మనం మన జీవనోపాధి పోతుంది, ఎట్లాగైనా సరే మన వాళ్ళకి ఒక ఉపాధి కల్పించాలని దీంతో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ప్రభుత్వం నుంచి వచ్చే ఈ క్రూడ్ ఆయిల్ ఏదైతే ఉందో ఆ పైప్ లైన్ ద్వారా ఆ క్రూడ్ ఆయిల్ని దొంగలించి వీళ్ళు తక్కువ రేటుకే మళ్ళీ తిరిగి వీళ్ళు మార్కెట్లో అయితే దాన్ని పెట్రోల్ డీజిల్గా మార్చి సేల్ చేస్తూ ఉంటారనమాట. ఇలాగా మత్స్యకారులకి కష్టాలకి కష్టాల్లో ఉండే వాళ్ళకి ఇలా ఈ దొంగతనంగా క్రూడ్ ఆయిల్ దొంగలించి ఆ డబ్బుతో ఆ మత్స్యకారులకి సహాయం చేయటం, వాళ్ళ ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళని ఆదుకోవటం, దీని మీద అయితే స్టోరీ అయితే జరుగుతూ ఉంటుంది. ఇలా దగ్గర దగ్గర ఒక నలభై సంవత్సరాలు అయితే జరిగిపోతుంది అనమాట. గడిచిన నలభై సంవత్సరాలు ఏమవుతుందంటే సాయి కుమార్ తన ఫ్రెండ్ ఇద్దరు కలిసి అయితే ఈ స్మగ్లింగ్ అయితే చేస్తూ ఉంటారు. ఈ జరిగే టైంలో ఏమవుతుందంటే సాయి కుమార్ వాళ్ళ ఫ్రెండ్ అయితే చనిపోతాడు. వాళ్ళ అబ్బాయిని Diesel వాసు అనే పేరైతే ఈ సినిమాలో మన హీరో పేరు అనమాట. అతన్ని సాయి కుమార్ పెంచుకుంటాడు. అతను కూడా ఈ రంగంలోకి అయితే దిగుతాడనమాట. ఇక అతను ఈ క్రూడ్ ఆయిల్కి సంబంధించి ఈ స్మగ్లింగ్లోకి దిగిన తర్వాత అసలు జరిగిన పరిణామాలు ఏంటి, అక్కడ ఎదురైన సమస్యలు ఏంటి, అతను ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, తర్వాత సాయి కుమార్ ఎన్ని కష్టాలు పడ్డాడు, అతని సామ్రాజ్యం ఎలా నాశనం అయిపోతుంది, తర్వాత తన సామ్రాజ్యాన్ని చేతికి చిక్కించుకున్నాడా లేదా, అసలు ఫైనల్గా ఏమవుతుంది, మత్స్యకారుల జీవితం ఎలా ఉంది, వాళ్ళ భవిష్యత్తు బాగుందా లేదా అనే దాని మీద ఈ సినిమా అయితే మాత్రం సాగుతూ ఉంటుంది. మనం కరెక్ట్గా చెప్పాలంటే ఈ సినిమాలో క్రూడ్ ఆయిల్ స్మగ్లింగ్ అనేది అసలు చాలా క్లియర్గా చాలా పవర్ఫుల్గా అయితే చూపిస్తారనమాట. అంటే మన జీవనశైలిలో పెట్రోల్, డీజిల్, గ్యాసు లేకపోతే అసలు ప్రపంచం ఎలా ఆగిపోతుంది అనే దాని మీద ఈ సినిమా సంబంధించి క్లైమాక్స్ ఒక half an hour forty five మినిట్స్లో అయితే మాత్రం చాలా ఎక్స్ట్రాడినరీగా చూపిస్తారు. అక్కడ మత్స్యకారుల కష్టాలు, వాళ్ళు ఎదుర్కొనే సమస్యలు ఇలాంటివి రావటం వల్ల కార్పొరేట్ కంపెనీలు ఇలాంటి ప్రాజెక్టులు తీసుకురావటం వల్ల వాళ్ళు ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నారు, వాళ్ళ జీవన శైలిలో ఎన్ని మార్పులు వచ్చాయి, ఇలా దీని మీద కాన్సెప్ట్ని అయితే మాత్రం చాలా చక్కగా చాలా బాగా అయితే రాసుకొచ్చారు స్టోరీ అయితే మాత్రం. అయితే కొన్ని కొన్ని సీన్లు కొన్ని కొన్ని చోట్ల స్టోరీకి తగ్గట్టుగా అసలు స్టోరీకి సంబంధం లేకుండా కొన్ని సీన్లు అయితే ఉంటాయి, అది అన్నెసరీగా ఉంటాయి అన్నమాట. కానీ ఆల్మోస్ట్ సినిమా అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఫైనల్గా క్లైమాక్స్ కూడా బాగానే ఉంటుంది. ఇక క్లైమాక్స్ కూడా కొన్ని సీన్లు ఉంటాయి కానీ అన్నెసరీ సీన్లు అవి మనం కొన్ని పక్కన పెట్టేస్తే పర్లేదు, సినిమా అయితే గుడ్, చూడొచ్చు. సినిమా లవర్స్కి ఖచ్చితంగా ఈ సినిమా అయితే మాత్రం నచ్చుతుందన్నమాట. కొత్త కాన్సెప్టు, కొత్తగా ఉంటుంది. అంటే రెగ్యులర్గా మనం కొన్ని సినిమాల్లో ఈ స్మగ్లింగ్ అనేది ఇలాంటి కాన్సెప్ట్లు వచ్చినా కానీ ఈ సినిమాలో ఏంటంటే కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. సినిమా ఆల్మోస్ట్ సినిమా అంతా ఈ క్రూడ్ ఆయిల్, డీజిల్, పెట్రోల్ మీదే తిరుగుతుందన్నమాట. అంటే దాన్ని ఎలా స్మగ్లింగ్ చేస్తారు, ఎలా కల్తీ చేస్తారు, ఆ కల్తీ చేసిన దాన్ని పెట్రోల్ బంకుల్లోకి ఎలా తీసుకొస్తారు, దానివల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతుంటారు అనే దాని మీద ఒక కోణంలో చూపిస్తూ ఉంటారు. అంటే మన హీరో వచ్చి కూడా అదే వృత్తి అయినా కానీ అతను ఈ కల్తీ అయితే చేయడనమాట. అతను ఏంటంటే ఉన్న వాళ్ళ దగ్గర దోచుకొని అదే మళ్ళీ దళారులకి తక్కువ రేటుకి అమ్మి ఆ డబ్బులతో వాళ్ళ మత్స్యకారులకి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు అతను సేవ్ చేస్తూ ఉంటాడు. అలా సేవ్ చేస్తూ కూడా తన పేరైతే బయటకు రానివ్వకుండా చూసుకుంటాడు అనమాట. ఈ నేపథ్యంలో జరిగే కొన్ని సీన్లు తర్వాత కొన్ని ఆసక్తికరంగానే ఉంటాయి. మధ్య మధ్యలో కొన్ని సెంటిమెంట్ సీన్లు అన్నీ బాగానే ఉంటాయి. చెప్పాను కదా, మధ్య మధ్యలో అక్కడక్కడ కొన్ని అన్నెసెసరీ సీన్లు తప్పితే మిగతా సినిమా అంతా ఓవరాల్గా ఆల్మోస్ట్ మూవీ అంతా బాగానే ఉంటుంది. ఎవరైనా సరే మూవీ లవర్స్ ఈ సినిమా చూడాలనుకునే వాళ్ళు, కొంచెం సినిమాటిక్ ఎక్స్పీరియన్స్, థ్రిల్లర్, కొంచెం థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్ పొందాలనుకునే వాళ్ళు సినిమాలు చూడొచ్చు. అంటే అంత ఎగ్జైటింగ్గా వెళ్ళిపోయేలా ఉండదు కానీ సినిమా ఆల్మోస్ట్, కానీ చూడటానికైతే బాగుంటుంది అనమాట. ఇందులో ఎక్స్పెషల్లీ ఒక పోలీస్ క్యారెక్టర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది సినిమాలో. అంటే మనం మొత్తం రివీల్ చేయకూడదు, చెప్తే మళ్ళీ సినిమా మీద ఎవరైనా చూడాలనుకునే వాళ్ళకి ఇంట్రెస్టింగ్ అయితే పోతుంది. చూడాలనుకునే వాళ్ళు చూడండి, ఓటీటీలో అయితే ఉంది సినిమా అయితే. సినిమా పేరు Diesel. క్యారెక్టర్లు అన్నీ కూడా చాలా న్యాచురల్గా, చాలా చక్కగా, అసలు ఆ మత్స్యకారుల వాతావరణం, ఆ సముద్ర సీన్లు కానీ ఆ వాతావరణం మొత్తం అంతా చాలా న్యాచురల్గా ఉంటుంది. అంటే మనకి ఎక్కడా కూడా ఓవర్ యాక్షన్ చేస్తున్నట్లు అలా కనిపించింది అనమాట. సాదా సీదాగా న్యాచురల్గా స్టోరీ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. సినిమా అయితే గుడ్, బాగానే ఉంది, చూడొచ్చు. చూడాలనుకున్న వాళ్ళు ఓటీటీలో ఉంది, చూడండి. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఎప్పటిలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.